తిరుపతి జిల్లా పెళ్లకూరు మండలం చెంబేడు గ్రామానికి చెందిన అనేక టీడీపీ కుటుంబాలు వైసీపీలో చేరాయి. పెళ్లకూరులోని డీసీసీబీ చైర్మన్ కామిరెడ్డి సత్యనారాయణరెడ్డి నివాసంలో సూళ్లూరుపేట ఎమ్మెల్యే కిలివేటి సంజీవయ్య సత్యనారాయణరెడ్డితో కలిసి వారందరికీ పార్టీ కండువా కప్పి ఆహ్వానించారు. పెళ్లకూరు మండలం వైసీపీకి కంచుకోట అని గతంలో జరిగిన ఎన్నికలలో రుజువైందని ఎమ్మెల్యే సంజీవయ్య గుర్తు చేశారు. రాబోయే ఎన్నికల్లో కూడా అత్యధిక మెజారిటీతో దీవిస్తారని ఆశాభావం వ్యక్తం చేశారు. అనంతరం డీసీసీబీ చైర్మన్ సత్యనారాయణరెడ్డి మాట్లాడుతూ ఏ గ్రామంలో ఎక్కువ మెజారిటీ వస్తుందో వారికి స్థానిక సంస్థలలో పదవులు ఉంటాయని హామీ ఇచ్చారు. జెడ్పీటీసీ, ఎంపీపీ, ఎంపీటీసీలను ఎంపిక చేస్తామని వైసీపీ శ్రేణులు పోటీ పడాలని సత్యనారాయణరెడ్డి కోరారు. ఈ కార్యక్రమంలో ఎంపీపీ శేఖర్ రెడ్డి, వైసీపీ సీనియర్ నాయకులు కలికి మాధవరెడ్డి, పలువురు వైసీపీ నాయకులు పాల్గొన్నారు.
మరి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మెజారిటీ రావాలని మనం అందరూ అనుకుంటే అది పెద్ద విషయం కాదు. సంకల్ప బలం ఉండాలి. సంకల్ప బలం అంటే సాధించలేనిది ఏమీ ఉండదు. ఈ మండలంలో 10కి 10 ఎంపీ స్థానాలు గెలిచాం గతంలో కూడా. 2019లో కూడా ఎన్నికైన తర్వాత మళ్ళీ ఎంపీటీసీ అయితే మళ్ళీ నామినేషన్ కూడా లేకుండా 10 ఎంపీటీసీ గెలిచాం, జెడ్పీటీసీ గెలిచాం. మరి ఇది ఈ మండలం యొక్క పరిస్థితి. ఈ మండలంలో పార్టీ ఉన్న బలం. మరి రేపు కూడా మరి ఎన్నికల్లో ఖచ్చితంగా గొప్ప మెజారిటీనే ఇక్కడ వస్తుందని నమ్మకం నాకైతే ఉంది.
అందరూ ఒకే విధానం. జగన్మోహన్ గారి విధానం why not 175, 25 MPs. Jaganmohan Reddy మన మీద నమ్మకం. సత్యన్న అంటే ఒక బ్రాండ్, జగన్ అన్న బ్రాండ్. ఆ బ్రాండ్ కాపాడేది ఎవరు? ఎవరు కాపాడాలా? చేయాలా? క్లీన్ స్వీప్ చేయాలా? ఈ పులివెందులతో సమానంగా పెళ్లకూరు మండలం పులివెందుల మండలంతో సమానంగా, జగన్మోహన్ మండలంతో సమానంగా పూర్తిగా జగన్మోహన్ రెడ్డి పడేదానికి ఈ రోజు ప్రణాళిక రూపొందించాం. ప్రతిరోజు మీటింగ్ ఉంటుంది, ఒక్కో పంచాయతీ ప్రతిరోజు చేస్తాం. ఈ గుంట ముసలి చంద్రబాబు నాయుడు పాపం వయసు అయిపోయింది. 5 రోజులు ఢిల్లీలో పడి అల్లాడాడు, దొల్లాడాడు, లాడ్జీలో పడ్డాడు, కాళ్ళ ముందర పడ్డాడు బీజేపీ అలయన్స్ కోసం. ఎందుకయ్యా నీకు ఎంత తపన? 13 పార్టీలు కాదు, 30 పార్టీలు ఒకటైనా సింహం సింహం సింగనే వస్తుంది. భారీగా గెలిస్తే the great Satyanna అంటారు. మీరు గ్రేట్ అనిపిస్తారు, కింద చేస్తారు, పైకి లేపుతారు. ఈ మండల ప్రజానికం చేతిలోనే ఉంది. రేపు ఎల్లుండో మీటింగ్ పెట్టి జగన్మోహన్ గారు కండ వేసుకుని వాళ్ళ కార్యకర్తలు అందరితో మమేకమై వాళ్ళందరినీ కలుపుకొని చేరేదానికి సిద్ధమవుతున్నాడు. ఇంకోటి కూడా చెప్పాను నేను, ఈ మండలంలో ఏ పంచాయతీ అయితే ఉండే ఓట్లలో పర్సంటేజ్లో ఏ ఎక్కువ మెజార్టీ వస్తుందో అక్కడనే జెడ్పీటీసీ, ఏ పంచాయతీ అయితే సెకండ్ స్థానంలో వస్తుందో ఎంపీపీ ఈ రెండు కూడా ఈ రోజే డిసైడ్ చేస్తున్నాం. ఎమ్మెల్యే కూడా హామీ ఇయ్యాలా, ఏ మెజార్టీ తెస్తుందో ఆ గ్రామానికే జెడ్పీటీసీ, ఏ గ్రామం మెజార్టీ తెస్తుందో సెకండ్ మెజార్టీ ఎంపీపీ. ఈ రెండుని ఆయన మాట ఇవ్వాల్సిన నేను విజ్ఞప్తి చేస్తూ మాట మాత్రం తప్పుకోకూడదు.